శ్రీ దేవీ భాగవతము పంచమాధ్యాయములో సతీ సావిత్రి చరితములో సావిత్రికి యముడు రెండో వరము నొసగుట. హరిశ్చంద్రుని చరితమును యమధర్మరాజుకి వినిపించిన సావిత్రి, సమవర్తి, ఇది కూడా నీవు పాటించిన ధర్మమే కదా. ఒకసారి పాముకాటుకి మరణించిన రోహితునికి మళ్ళీ నువ్వే ప్రాణదానం చేసిన మాట మర్చిపోయావా? ధర్మదయాహృదయ, నా భర్త సత్యవంతుడు, మాతాపితరుల సేవాభాగ్యంతో పునీతుడయ్యాడు. అంతటి పుణ్యమునార్జించిన నా పతిని నీవిలా దండించుట ధర్మమా? తండ్రి మాట పాటించి తల్లి వెంట కాలకౌశికుని ఇంట ఊగిడము చేశాడు రోహితుడు. కాని నా భర్త అంతకంటే మిన్నగా తన సుఖసౌఖ్యములను వదులుకొని అంధులైన మాతాపితరులను సేవించాడు. అట్టి మహితాత్ముణ్ణి నా పతిని తిరిగి నాకప్పగించమని నేను ప్రార్థించడం దోషమా? ఇది అధర్మమా అని ప్రశ్నించింది. యమధర్మరాజు మరల ధర్మమీమాంసంలో చిక్కాడు. రోహితునికి తానే స్వయంగా ప్రాణదానం చేశాడు. అది ధర్మమని ఆ సందర్భాన్ని బట్టి తాను భావించాడు. కనుకని తన వృత్తి ధర్మాన్ని ఆనాడు కాస్తంత విస్మరించాడు. ఇప్పుడు అదే తనని ఈ సావిత్రీ రూపమున నిలదీసి ప్రశ్నిస్తున్నది. కిం కర్తవ్యం? యముడు తలపంకించి, సావిత్రి, ఆనాడు జరిగినదంతా విశ్వామిత్ర మహర్షి ఆడించిన నాటకము. అందు నాతో పాటు ఇంద్రాది దేవతలు పాత్రధారులయ్యారు. హరిశ్చంద్రుని సత్యసంధతను లోకముల చాటుటకు ఆడిన నాటకములో అతని గుణసంపదకు మిచ్చి సందర్భానుసారము నేను ఆ ధర్మ నిర్ణయము చేయవలసి వచ్చింది. కాని నేటి నీ స్థితి వేరు. ఆనాటి సందర్భధర్మము ఇచ్చట చెల్లదు. అయినా నీ ధర్మకుశలతకు మెచ్చి మరలా నేను ఇంకొక వరమును అనుగ్రహిస్తున్నాను. అదియు నీ పతి ప్రాణములు తప్ప. కోరుకో అన్నాడు. అయితే పుత్ర సంతానము లేక పరితపించుచున్న నా తల్లిదండ్రులకు అని సావిత్రి అడుగుతుండగానే యముడు కల్పించుకొని, సరిసరి, వారికి శతసుతులను అనుగ్రహిస్తున్నాను. సావిత్రి, ఈ వరముతో సంతోషించి సంతృప్తి చెంది సమవర్తిని అనుసరించుట మానుకొని పో, మరలిపో అని ఆదేశించి ముందుకు ప్రయాణం సాగించాడు.
సావిత్రి మనస్సున జగన్మాతను స్మరించుకుని, అమ్మా, నా భాగ్యము కొలది నేను అడుగకని సమవర్తి నాకు 2 వరములు ప్రసాదించాడు. కులసతి పరుల నుంచి 3 వరములకు మించి అధికముగా ఆశించడము ధర్మము కాదు. నాకు మిగిలిన ఆఖరి అవకాశమునందైనా ఆ యముని మనస్సు కరిగి నన్ను కరుణించి నాకు పతిభిక్ష పెట్టునట్లుగా నన్ను ఆశీర్వదించు జగదీశ్వరి అని ప్రార్థించి మరలా యముణ్ణి అనుసరించసాగింది. యముడు కొంత దూరం ప్రయాణం చేశాక పట్టువదలకుండా తన వెనుక వస్తున్న సావిత్రిని గాంచి, ఆహా, ఏమి ఈమె మొండితనము, వలదు వలదని వారించినా వినక నా వెంట వస్తున్నదే. ఈ వ్యవహారమును దిక్పాలకులెవరైనా గాంచినా నన్ను అసమర్థునిగా, ఒక అబలను కట్టడి చేయలేని దుర్బలునిగా భావించి హేళన చేయకుందురా. కావున ఈ సావిత్రిని ఎలాగైనా బుజ్జగించి లాలించి వెనుకకు పంపించడమే మంచిది అని తలపోసి తన వాహనమును ఆపి ప్రసన్నముగా సావిత్రిని గాంచి, సాధ్వీ, నీవలే ఇంతకు ముందు ఏ సాధ్వి అయినా ఇలా సమవర్తిని అనుసరించిందా? ఇది ధర్మవిరుద్ధము కాదా? నీ మొండితనమునకు అంతము లేదా అని అనునయంగా ప్రశ్నించాడు. సావిత్రి మరలా చేతులు జోడించి, దేవా, నాది మొండితనము కాదు. ధర్మమూర్తివైన నీ అనుగ్రహమును పొందవలెనన్న ఆశ నన్ను ఈ విధంగా నడిపిస్తున్నది. ధర్మపురుషుడవైన నీవు సతీధర్మమును ఎందుకు గుర్తించుటలేదో నాకు అవగతం కావడం లేదు. మునుపు ఈ విధముగానే అంటుండగా యముడు కంగారుగా ఆమెను వారిస్తూ, ఆగాగు, నాకు కాలహరణము గావించుటకై ఏ మార్కండేయుని కథనమునైనా వినిపించబోతున్నావా? అతన్ని కటాక్షించినవాడు ఆ పరమశివుడే కాని నేను కాదు. ఆ చరిత్ర నాకు వినిపించి ప్రయోజనము లేదు, మరలిపో అన్నాడు. సావిత్రి మందహాసము చేసి, ధర్మమూర్తి, ఒక ఇల్లాలి ఆవేదనను వినుట కూడా కాలహరణమేనని భావించు నీవు ఎట్టి ధర్మమూర్తివయ్యా? అయినా నేను చెప్పబోతున్నది మార్కండేయుని దివ్యచరితము కాదు, సతీధర్మమునకు నిర్వచనము చెప్పిన మానసాదేవి చరితము అన్నది. యముడు కొంచెము సంశయించి, మానసాదేవియా, ఎవరామె అని కుతూహలంగా అడిగాడు. సావిత్రి గాయత్రిని స్మరించుకొని ఆ కథను చెప్పనారంభించింది.